Good morning daddies, good morning. Time ఇక్కడ చాలా అయిపోయింది, తెరవారు నాలుగున్నర అవుతుంది ఇక్కడ చైనా కాలమానం ప్రకారం. ఇంతవరకు ఒక కంపెనీతో చర్చలు చేస్తున్నాను. వారు కూడా చాలా సహకరించి ఈ టైం వరకు వాళ్ళ ప్రతినిధులు పంపించి మనతో డిస్కస్ చేశారు. అలా కొన్నింటితో మాట్లాడుతున్నాను. దాని పర్యవసానం ఏమవుతుందంటే మనకి మన కాయిన్ని ప్రపంచ చరిత్రలో బలంగా నిలబెట్టాలంటే Qlife ద్వారా, గుర్తుపెట్టుకోండి, Qlife ద్వారా, Qlife ద్వారా దీన్ని ప్రపంచ చరిత్రలో మనం అనుకున్న గోల్ నెంబర్ వన్ కాయిన్ కావాలి మనది. క్రిప్టో కరెన్సీలో దీని నెంబర్ వన్ కాయిన్ మందే కావాలంటే దీన్ని బిజినెస్ కాయిన్గా మార్చే ప్లాన్ని నేను చేసుకుని దాన్ని కొంతమందితో చర్చించి ఈ ఇక్కడ బిజినెస్ వాళ్ళతో, అలాగే ఇక్కడ ఉన్న కొన్ని కంపెనీస్తో నేను ఒక నేను ఇచ్చిన ప్రతిపాదనకు వాళ్ళు ఒప్పుకునేలాగా ఇంతవరకు మాట్లాడి వాళ్ళకి మనకి మధ్యన ఎగో నెగోషియేషన్ జరగడం వల్ల ఇది బిజినెస్ కాయిన్గా మార్చడానికి ఒక మార్గాన్ని సుగమనం చేశాను. ఇంక ఇలాంటివి అనేక దేశాలతో చేస్తున్నాను. అలాగే మన దేశంలో కూడా దీన్ని అద్భుతంగా తీసుకెళ్లేలా చేస్తున్నాను. ఈ చైనాతో క్రిప్టో కరెన్సీ వల్ల కాదు, వీళ్ళ ప్రొడక్ట్ని మనకు అనుకూలంగా నేను నా ప్లాన్ అంతా చెప్పి ఈ కాయిన్ని ఇలా ఇలా చేస్తున్నాను అని చెప్పేసి నేను డీల్ కుదుర్చుకున్నాను. దీనివల్ల మన కాయిన్ రేపు ఫస్ట్ నుంచి world the biggest trading business కాయిన్గా మారబోతుంది. అది ఎలాగా ఏంటి అనేది నేను అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడతాను. రేపు ఫస్ట్ తారీఖుకి బహుశా నేను కొన్ని మీటింగ్స్ పెట్టే ఆలోచనతో ఉన్నాను. ఎక్కడెక్కడ పెడతాను, ఎలా పెడతాను అనేది నేను ప్లాన్ చేసుకుంటున్నాను. అందులో భాగంగా మన కాయిన్ని నెంబర్ వన్ పొజిషన్ తీసుకెళ్ళడానికి అద్భుతమైనటువంటి ప్లానింగ్ చేశాను. అంటే మేమందరం చేసుకున్నాం. అలాగే దీని ప్రచారం లేకపోతే దీని లాంచింగ్ వినూత్నంగా కొత్తగా చేస్తున్నాను.
ఎందుకంటే ప్రపంచం మొత్తానికి తెలియాలంటే ఎక్కడి నుంచి మనం ఇది చెప్తే ప్రపంచం మొత్తానికి వెళ్తుంది, ఏ దేశంలో ఎక్కడ కూర్చొని చెప్తే ఇది ఆ దేశం మొత్తం వెళ్తుంది అనేటువంటి ఒక ప్రణాళికను రెడీ చేసుకున్నాను. సో నేను ఫస్ట్ నుంచి దీన్ని అప్రోచ్ చేస్తున్నాను. దీనికి గాను మీకు ఒక విషయం చెప్తున్నాను, దాన్ని ఇమ్మీడియట్గా నాకు కూపన్స్ అమ్ముతున్న వాళ్ళు, అంటే కూపన్స్ కంపెనీ నుంచి తీసుకొని ఆ కూపన్స్ని మన కిబో ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళ తాలూకు అకౌంట్స్లో రెడీమ్ చేయడానికి సహకరిస్తున్న వాళ్ళు, అంటే కూపన్ కొంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాన్ని సహకరించే వాళ్ళు కూడా అయి ఉండాలి.
అవేంటంటే ఇప్పుడు
అలా ఉంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ఈ వరల్డ్ ట్రేడ్ బిజినెస్ కాయిన్గా మార్చే విధానంలో వాళ్ళతో నేను కూర్చోవాలనుకుంటున్నాను. చాలా టైం అయిపోవడం వల్ల నాకు గొంతు గట్టి మాట్లాడడానికి చుట్టుపక్కలకి ఇబ్బంది అవుతుందని గట్టిగా మాట్లాడట్లేదు, వాళ్ళతో కూర్చోవాలనుకుంటున్నాను. సో మీరేం చేస్తారంటే, నేను యాక్చువల్గా మన తాలూకు వెబ్సైట్లో అన్ని వివరాలు తీసుకోవచ్చు, బట్ నీ మీ నుంచి నాకు స్పందన కావాలా, మీ నుంచి దీని మీద చర్చ రావాలా, మీ నుంచి దీని మీద దీని కదలిక వేగవంతం అవ్వాలి. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరైతే వెయ్యి కంటే ఎక్కువ కూపన్స్ని, ఈ D coin కూపన్స్ని వెయ్యి కంటే ఎక్కువ కొన్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ తాలూకుది మీ తాలూకా కేజీఎన్ నెంబరు, మీ పేరు నోట్ చేసి మీరు ఇప్పటివరకు ఎన్ని కూపన్స్ కొన్నారు అనేదాన్ని నాకు పంపించండి. దాన్ని నన్ను నాకు పంపించండి. దీన్ని ఇమీడియట్గా నాకు పంపిస్తే నేను దాని మీద ఒక ప్లాన్కి వస్తాను. నాకు రేపు ఈ వార్త చూసిన వెంటనే మీరు నాకు పర్సనల్గా పంపించండి, పంపించగలరు. ఎందుకంటే నా నెంబరు ఈ గ్రూపులోనే ఉంది కాబట్టి. వెయ్యి కంటే ఎక్కువ కూపన్స్ కొన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు పంపించండి. నేను మళ్ళీ ఆ లిస్ట్లో దాన్ని తీసుకెళ్ళి నేను టెస్ట్ చేసుకుని మళ్ళీ దానికి మరొక మరొక విషయాన్ని దాని ద్వారా మీకు తెలియజేస్తాను. ప్రపంచంలోనే మొట్టమొదటి బిజినెస్ కాయిన్, ట్రేడింగ్ బిజినెస్ కాయిన్గా మార్చబోతున్నాను దీన్ని. అది ఎలాగా ఏంటి అనేది నేను ఫస్ట్ తారీఖుకి ఇందులో గొప్పగా ఎవరైతే కూపన్స్ కొంటున్నారో వాళ్ళతో నేను ఒక మీటింగ్ చేసుకుంటున్నాను. ఆ మీటింగ్ ద్వారా ఆ వరల్డ్ ట్రేడింగ్ కాయిన్గా మార్చే విధానంలో వాళ్ళని కూడా దీంట్లో మంచి ఇన్కమ్ సోర్సెస్ పెరిగేలా చేయడానికి ప్లాన్ చేసుకున్నాను. రెడీ, గెట్ రెడీ, అందరూ పంపించండి. చాలా విషయాలు మాట్లాడాలి, ఇప్పుడు మాట్లాడలేను, టైం చాలా అయిపోయింది. ఇప్పుడు నేను పడుకోవాలి. మళ్ళీ ఇంకో గంట రెండు గంటల్లో నేను ప్రయాణం అయ్యి మరొక దూరంగా మరొక ఫ్యాక్టరీకి వెళ్ళాల్సి ఉన్నది, మరొక కంపెనీ దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. Thank you. నిద్రపోయేదే లేదు.
చితకొట్టద్దు. నాకు రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది కదా, అది నేను ఇప్పుడు కవర్ చేయాలి. దాని తాలూకా మన కాయిన్ విలువను కూడా కవర్ చేసి రేటుకి తీసుకెళ్ళాలి. Thank you.